Welcome to NRK Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. Calvary Satish Kumar గారు ఇటీవల కాలంలో మధిరలో, ఉమ్మడి ఖమ్మం జిల్లా మధిరలో సువార్త సభలను ఏర్పాటు చేశారు. సువార్త సభలను ఏర్పాటు చేయడం తప్పు కాదు, కానీ చాలా ధనవంతమైన పాస్టర్గా తెలుగు రాష్ట్రాల్లో ఉంటూ ఆ సువార్త సభల కోసం మరి కానుకలు, డబ్బులు అడుగుతున్నారు. అడగటంలో కూడా పొరపాటు లేదు, కానీ ఆ బహిరంగంగా ఈ సువార్త నిన్నటి దినాన్న 67,000 రూపాయలు వచ్చాయి, ఈ సువార్త సభలకు 15 లక్షల రూపాయలు ఖర్చు అయింది, మిగతా 14,30,000 బ్యాలెన్స్ ఉంది, అది ఎవరు తీర్చాలి? ఇంత సభలు ఖర్చు పెట్టి సభలు పెడుతున్నప్పుడు మీరే కదా దాన్ని భర్తీ చేయాల్సిన అవసరం ఉంటుందని బహిరంగంగా స్టేజ్ మీద ప్రకటిస్తూ వారిని డబ్బులు అడుగుతున్నారు, డబ్బులు లాగుతున్నారు. సతీష్ కుమార్ గారు, ఏంటి పద్ధతి? సువార్త సభలను వాళ్ళు పెట్టమని చెప్పారు, మీరే పెట్టారు కదా, మీ ఆర్గనైజేషన్ వాళ్ళే పెట్టారు కదా. పెట్టి విశ్వాసుల దగ్గర, క్రైస్తవుల దగ్గర డబ్బులు లాగడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నారు? మీరు ఇంతిస్తే ఇలా అవుతారు, ఇంతిస్తే ఇలా అవుతారు, మీరు దాచుకుంటే మురిగిపోతుంది, ఇలా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర ఆ సువార్త సభలకు అయ్యే ఖర్చుతో పాటు ఇంకా ఎక్స్ట్రా అక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలనే ఆలోచన, అంత దుర్బుద్ధి ఎందుకు మీకు? ఎందుకు ఇంత డబ్బు మనిషిగా తయారయ్యారు మీరు? మీకు కల్వరి టెంపుల్లో చాలా లక్షల మంది జనం వస్తున్నారు, వాళ్ళు ఇచ్చే కానుకలు మీకు కోట్ల రూపాయల ఆదాయం ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఇటువంటి సువార్త సభలు మీరు కండక్ట్ చేయలేరా? మళ్ళీ అక్కడ ఆ ప్రజల నుంచి మీరు అడగటం ఏంటి? వాళ్ళేదో మీరేదో గొప్పగా చెప్తారు, మంచి మాటలు చెప్తారు, సువార్త చెప్తారు, చక్కటి విషయాలు బోధిస్తారని వినడానికి వచ్చిన వారిని డబ్బు పేరుతో వాళ్ళని పీడించుకొని తినడం ఏంటి? ఒకసారి ఈ వీడియో చూడండి, ఒకసారి మీరు షాక్ అవుతారు, ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆయన ఆ మధిర సభల్లో ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి.
కల్వరి టెంపుల్ భరించటం అంత సులభం కాదు. ఉదాహరణ, నిన్నటి దినాన మీరు ఇచ్చినటువంటి కానుక 60,050 రూపాయలు. నిన్నటి దినాన మీరు ఇచ్చిన కానుక 60,050 రూపాయలు, అనగా సుమారు ఇంకా 14,40,000 రూపాయలు భారం మన మీద ఉంది. ఇదంతా
చూశారుగా ఎంత నిర్లజ్జగా వచ్చిన కానుకలు అక్కడ చెప్తూ, మరి రేపు సభలు ఉన్నాయి, రేపు కూడా కానుకలు పడతాం, రేపు మీరు తీసుకురావండి, 15 లక్షల రూపాయలు ఖర్చు అయింది అన్నట్టుగా చెప్తున్నారు.
ఇంత పిచ్చి, డబ్బు పిచ్చి ఉండటం వల్ల ఎవరికి ప్రయోజనం? దీనివల్ల అన్యజనాంగం ఏ విధంగా క్రైస్తవంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారు? ఇది మతోన్మాదులకు కానీ క్రైస్తవ వ్యతిరేకులకు కానీ ఇది ఒక ఊతమివ్వదా? ఇప్పటికే దశమ భాగాల పేరిట ప్రజలను పీడించుకొని తింటున్నారు పాస్టర్లు అని ఒక పేరు అక్కడ వాళ్ళు చూపిస్తున్నారు ప్రతిసారి. అలాంటి సందర్భంలో మీరు ఇలా వారిని డబ్బులు అడగటం సభల నిమిత్తం, సభలు మీరు కండక్ట్ చేయలేరా? ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారు? మీరు ప్రతిదీ డబ్బు చుట్టే తిరుగుతుంది, ప్రతిదీ మనీ మైండెడ్గానే ఉంటుంది. మీ కల్వరి టెంపుల్లో నూనె బాటిల్స్ అమ్మినా, ప్రైజులు ఇచ్చినా, బేకరీ నడిపినా, బిర్యానీ పాయింట్లు నడిపినా, మళ్ళీ ఏది నడిపినా దాని చుట్టూ డబ్బే ఉంటుంది. ఎందుకు ఈ డబ్బు చుట్టే తిరుగుతుంది? శనివారం శనివారం స్పాన్సర్ల మీట్ అని చెప్తారు, దానిది డబ్బు చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ చెప్తారు ఒక వీడియోలో ఏం చెప్తారంటే, నా గోల్ ఏంటంటే సువార్త అందని ప్రదేశాలు, అంటే అన్య జనాంగం ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో నేను సభలు పెట్టాలి, సువార్త పెట్టాలంటాడు. అయ్యా సతీష్ కుమార్ గారు, ఒకసారి ఆ వీడియో చూడండి మీరు.
ఆశల్లా ఏమిటంటే ఎవరూ వెళ్ళనటువంటి చోట్లకు వెళ్ళి సువార్త ప్రకటించాలి.
అదే ఇప్పుడు వాళ్ళు నవ్వుతూ ఉంటారు చూసా, అది ఎంజాయ్ చేయాలంటున్నా నేను
కదా. సువార్త సభలట అన్య జనాంగం దగ్గర సువార్త రీచ్ కాని ప్రదేశాల్లో పెడతారట. అయ్యా మీరు స్క్రీన్ చర్చెస్ అని ఏర్పాటు చేశారు, ఎక్కడ ఏర్పాటు చేశారు? క్రైస్తవులు ఎక్కువగా ఉన్న పట్టణాల్లో, క్రైస్తవులు ఎక్కువగా ఉన్న సిటీస్లలో స్క్రీన్ చర్చ్ చేసేసి అక్కడ వాళ్ళు లాక్కుంటున్నారు కదా. మరి అది సువార్త అందని ప్రదేశమా, అందిన ప్రదేశమా? మీరు సభలు పెట్టేది ఎక్కడ? ఎవరి కోసం సభలు పెడుతున్నారు? మీరు ఒక్కసారైనా సువార్త అందని ప్రదేశాల్లోకి వెళ్ళి సువార్తను ప్రకటించారు? మీరు చెప్పేవేమో మాటలు కోటలు దాటుతున్నాయి, చేసే పనులు దానికి విరుద్ధంగా ఉంటున్నాయి. మీరు చెప్పే మాటలకు చేసే పనులకు పొంతనే లేదు. సువార్త అందని ప్రదేశాల్లో సువార్త చేస్తున్నారు, మరి స్క్రీన్ చర్చెస్ ఎందుకు ఏర్పాటు చేశారు? పట్టణాల్లో, క్రైస్తవులు ఉన్న ప్రదేశాల్లో, క్రైస్తవ చర్చిలు కేంద్రంగా ఉన్న ప్రదేశాల్లో అక్కడి వారిని లాక్కొని మీ స్క్రీన్ చర్చెస్లోకి ఎందుకు రప్పించుకుంటున్నారు? సువార్త అందని ప్రదేశాలు చాలా ఉన్నాయి కదా. భారతదేశంలో చాలా ప్రాంతాలు ఉన్నాయి, చాలా స్టేట్స్ ఉన్నాయి, అక్కడికి ఎందుకు వెళ్ళట్లేదు మీరు? దానికి సమాధానం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో సతీష్ కుమార్ గారు మీ అంత చుట్టంతా డబ్బుతో తిరుగుతుంది. ధనం అనేది దేవుడికి వ్యతిరేకంగా ఉంటుంది. సిరికి దేవుడికి ఎప్పుడు దాసులుగా ఉండలేరు. దేనికైనా ఒకదానికే దాసులుగా ఉంటాం. అయితే దేవుడికన్నా దాసులు ఉంటాం, లేదంటే ధనానికైనా దాసులుగా ఉంటాం. రెండు దాసులుగా ఉంటే దేవుణ్ణి సంతృప్తిపరచలేరు. మీరు సిరికి దాసుడిగా మారిపోయినట్టుగా కనబడుతుంది. ప్రతిసారి మీరు డబ్బు చుట్టే మీ ఆలోచన తిరుగుతుంది, మీ మాటలు ఉంటున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు సిరికి దాసులయ్యారు. అయితే దేవునికి దాసులో కాదు, ఒకసారి మీరే తేల్చుకోండి. Thanks for watching. God bless you.